తేనెపట్టు. తేనెపట్టు మానవులు పెంచితే దాన్ని మానవ నిర్మిత తేనె పట్టుల్లో లేదా ఎపియారీలలో పెంచుతారన్నమాట. తేనెటీగల మైనం 2 నుంచి 5 ఉదర ఖండితాల మధ్యనున్న ఉదర గ్రంథుల నుంచి ఉద్భవిస్తుంది. తేనెటీగల మైనం 2 నుంచి 5 ఉదర ఖండితాల నుంచి వస్తుందన్నమాట. మనకి తేనె తీగల ఆహారం ఏంటంటే తేనె పుప్పొడి నిల్వ గదుల్లో నిల్వ ఉంచుతాయి. అదేవిధంగా గుడ్లను, డెంబకాలను, ప్యూపాలను బ్రాడ్ గదుల్లో నిల్వ ఉంచాయి, బ్రాడ్లను. తేనెటీగల ఆర్థిక ప్రాముఖ్యత చూద్దాం. తేనె, మైనం, ప్రోపోలిస్, తేనెటీగల విషం అనేక రకాలుగా మనకి తేనెటీగలు ఉపయోగపడతాయి అన్నమాట. తేనెలో మనకి ఫ్రక్టోజ్ ఉంటుంది, గ్లూకోజ్, ఖనిజాలు, విటమిన్లు, నీటికి మంచి వనరు ఏది? తేనెటీగ అనమాట. బీ యొక్క మైనం ఏం చేస్తుంది మనకి? మైనం సౌందర్య లేపనాలు కానీ అనేక రకాల పాలిష్లు, కొవ్వొత్తుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ప్రోపోలిన్ను కాలిన గాయాలకు, వాపులకు ఉపయోగిస్తారు. ప్రోపోలిస్ అనుకుంటాం కదా, ప్రోపోలిస్ను కాలిన గాయాలకు, వాపులకు ఉపయోగిస్తారు. కూలి ఈగలు కొండ నుంచి తీసిన విషయాన్ని, కూలి ఈగలు మనం చూడండి ఇక్కడ కూలి ఈగలు కొండ విషయం నుంచి లేదా రాణి ఈగ నుంచి, డ్రోన్ ఈగ నుంచి అడుగుతారు. అంటే కూలి ఈగల కొండ నుంచి తీసిన విషయాన్ని రోమాయిడ్ కీళ్ళ వ్యాధి చికిత్సలో వాడతారు. రోమాయిడ్ కీళ్ళ వ్యాధికి. పరాగ సంపర్కం మనకి తేనెటీగల ద్వారా పరాగ సంపర్కం జరిపే ప్లాంట్స్ ఏంటంటే మనకి పొద్దుతిరుగుడు, బ్రాసికా, యాపిల్ పియర్ లాంటి మొక్కలు పరాగ సంపర్కం చేసేవి తేనెటీగలే. ఇది మనకి తేనెటీగలకు సంబంధించి ఆర్థిక ప్రాముఖ్యత అన్నమాట. కారల్ వాన్ ఫ్రిష్ అనే శాస్త్రవేత్త తేనెటీగలు నృత్యం ద్వారా సంభాషించుకుంటాయని చెప్పాడు. అందువల్ల తనకు నోబెల్ బహుమతి కూడా వచ్చింది. వీటికి దంతాలు ఉంటాయన్నమాట. నమిలే రకపు ముఖ భాగాలు కలిగి ఉంటాయి. నమిలే రకపు ముఖ భాగాలు కలిగి. తేనెటీగల పెంపకాన్ని ఎపికల్చర్ అంటారు. రెండు జాతుల తేనెటీగలను విరివిగా పెంచుతారు. తేనెటీగ ఎమిస్ మెల్లిఫెరా, ఆసియా తుట్టెతీగ. తుట్టెతీగ అంటే దీనికి ఎపిస్ సెరేనా ఇండికా లేదా భారత తుట్టుతీగ అన్న పర్లేదు, ఆసియా తుట్టుతీగ అన్నది సహనివేశం చేస్తాయి. మనకి రాణిగా 5 years బతుకుతుంది. ద్వయస్థితికి ఆటజీవి. రాణి ఈగ శోభన ఉడ్డయనంలో డ్రోన్ నుంచి సేకరించిన శుక్రకణాలు గ్రహించి శుక్రాశయంలో నిల్వ ఉంచుకుని ఫలవంతమైనవి, ఫలవంతం కానివి అనే రెండు రకాల అండాలు పెంచుతుంది. ఫలవంతమైన అండాలన్నీ ఆడ ఈగలుగా అభివృద్ధి చెందుతాయి. ఫలవంతమైన అండాల నుంచి అభివృద్ధి చెందిన డింబకాలకు మొదటి 4 రోజులు రాయల్ జెల్లీని, పోషకాలు అధికంగా ఉన్న రాయల్ జెల్లీని, పోషకాలు అధికంగా ఉన్న నర్సు కూలి ఈగల యొక్క హైపోఫారింక్స్లోని గ్రంథుల స్రావం ఆహారంగా ఇస్తాయి. తర్వాత రాణి ఈగగా అభివృద్ధి చెందాలో దానికి మాత్రమే రాయల్ జెల్లీని ఇస్తాయి. మొదటి 4 రోజులు ఇస్తాయన్నమాట. తర్వాత డ్రోన్లు, ఇవి ఏకస్థితిగా ఫలవంతమైన పురుష తేనెటీగలు అనమాట. హారిహి నోటికి అనే మగ అనిషేక జనన పద్ధతులు వస్తాయి.